Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దమ్మక్కపల్లి కరుణాకర్ పోటీలో ఉన్నారు. బుధవారం మంగోలు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. గ్రామంలోని పలు వీధుల్లో సీసీ రోడ్లు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, రుద్రారం నరసింహారెడ్డి, మల్లయ్య, నర్సారెడ్డి, సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంగోలు గ్రామం నుంచి నేను పోటీ చేస్తున్నాను. నా పేరు కరుణాకరు. నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి గ్రామంలోని ప్రజలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరు కలిసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటాను. గ్రామానికి ఎల్లవేళలా సేవలు అందించుకుంటూ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను. లో ఉన్న అన్ని పార్టీలకు ఉన్న అక్క తమ్ముళ్ళు అందరు కలిసి పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించి పోయినసారి లాగా కాకుండా ఈసారి కొంచెం భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క గల్లీ గల్లీకి సీసీ రోడ్లు మరియు ఏమన్నా సంఘాలకు, వివిధ సంఘాలకు భవనాలు అన్నీ ఎల్లవేళలా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మాకు మా వార్డు నెంబర్లు అందరికీ నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా వార్డు నెంబర్లు కూడా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
నీళ్ళు విడ్రాలు అయిపోయినాయి. ఇవాళ రోజు మంగోలు గ్రామ పంచాయతీ సర్పంచి సర్పంచ్గా కరుణాకర్ను నిలబెట్టడం జరిగింది. కరుణాకర్కు భారీ మెజార్టీతోటి గ్రామ ప్రజలు ఓట్లేసి గెలిపించి, ఎప్పుడైనా కొత్త వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి అనేది ఏం చేయాలని ఒక ఉత్సాహంతో ఉంటుంది. అందు గురించి ఈసారి కొత్త వ్యక్తి కాబట్టి, యువకుడు, గ్రామంలో ఉండే వ్యక్తి, గ్రామంలో సేవ చేసే వ్యక్తి, ఒక మేస్త్రిగా పనిచేసి ప్రతి ఇంటికి సాయం చేసే వ్యక్తి కాబట్టి మేమందరం, నేను మాజీ సర్పంచ్గా, ఎంపీటీసీగా బలపరిచి గెలి గెలిపించాలని ప్రజలను కోరినాము. ప్రజలతోటి కూడా మంచి స్పందన వస్తుంది. ఆ స్పందనతోటి అత్యధిక మెజార్టీతోటి కరుణాకర్ విజయం పొందుతాడు. గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు వేసి ఓటేసి అత్య అతి మెజార్టీతోటి గెలిపించగలరని మనవి.
మంగోలు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. సబ్బండ వర్గాల అన్ని కులాలు కూడా దమ్మక్కపల్లి కరుణాకర్ను సర్పంచ్గా అతిపెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలని మేము మరియు ప్రతి ఒక్క వార్డు మెంబర్లు కూడా అందరూ కూడా దమ్మక్కపల్లి కరుణాకర్కు మంచి పద్ధతితోటి రోజు రోజుకు దూసుకుపోతున్నాము. అదే కాకుండా దమ్మక్కపల్లి కరుణాకర్ గెలిపి గెలిపించుకున్న తర్వాత అన్ని వర్గాలకు కూడా మంచి చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. దమ్మక్కపల్లి సర్పంచ్కు ఉంగరం గుర్తు రావడం జరిగింది. మరియు ఏ సమస్యలైనా కానీ దమ్మక్కపల్లి కరుణాకర్ను ముందుంచి మేము వెనుకుండి కూడా ప్రతి ఒక్క కులానికి కూడా తగిన.